కొంచెం పైకి వస్తే వెళ్ళగలుగుతుంది.
హైట్ ఉండాలి. మా మా బోట్తో ట్రయల్ రన్ చేశాం సార్.
ఆ,
ఒక టెన్ ట్రిప్స్ చేశాం సార్.
ఏ బోట్ అది?
వస్తుంది సార్ అది.
ఆహా.
ఇంకోటి మన ఊర్లోకి వెళ్ళాను సార్. ఊర్లోకి తీసుకుని ఇందాక గ్రావెల్ చేస్తున్నాము.
ఎప్పుడు కొంచెం మళ్ళీ అది దిగబడుతుంది. గ్రావెల్ క్రషడ్
బాగా వర్షం వచ్చింది సార్. మళ్ళీ నిన్న ఈరోజు వీళ్ళు వస్తున్నారు కదా.
దిగబడుతుంది. అది మీ కోఆర్డినేట్ చేస్తున్నారు.
సార్తో డైలీ డైలీ మాట్లాడుతున్నాను సార్.
సో జస్ట్ ఇదిగా ఉండాలి. మీరు
Sir fire department
ఏం చేస్తున్నారు? నిన్న నుంచి కనబడకుండా అక్కడ తీసి చాలా తక్కువ ఉంది. మీదేం బోట్ అది? అది కూడా ఇన్ఫ్లేటబుల్ బోట్ కదా, చాలా వుడెన్ బోటా,
సార్, అది ఏం పడుతుంది సార్? మన boat sir, airport
inflatable boat.
sir.
మాది కొంచెం హెవీగా ఉంటుంది సార్. ఓపీఎం కొంచెం పొడుగు ఉంటుంది సార్. డెప్త్ కావాలి సార్ దానికి.
ఠీక్. ఆ పెద్ద బోట్ది కూడా చూడండి, వీళ్ళది కూడా చూడండి. ఏ బోట్ ఇక్కడ ఫిజిబిలిటీ ఉంది. See, at the end of the water level rise అయితే ఏ any boat will work.
Sir boat వస్తుంది సార్ ఇప్పుడు.
ఒకవేళ రావాల్సి ఉంటే ఇది మెట్ట సార్
ఇటు ఎందుకు రావాలి? ఇక్కడి నుంచి అక్కడికే పోవాలి కదా. ఇక్కడ ఎందుకు? ఇది ఇక్కడి నుంచి అక్కడ పోవడానికి కాదు కదా, ఇటు నుంచి అక్కడ వెళ్ళడానికి.
టీఆర్ఎఫ్ సార్ పొద్దున నడిచింది, కొంచెం ఓపీఎం షార్ట్ లెంత్ సార్, నాకు కొంచెం పొడుగు.
ఠీక్, డజంట్ మ్యాటర్ బేస్డ్ ఆన్ వాళ్ళ బోట్ అయితే అది మీ అక్కడి నుంచే వెళ్ళాలి. మీరు ఇక్కడి నుంచే వెళ్ళండి.
ఇప్పుడు వస్తుంది సార్ బోట్, చూద్దాం.
ఎంతసేపు అవుతుంది? దొండ్లా గ్రామం దగ్గర రావడం జరిగింది. ఇక్కడ బ్రిడ్జ్ ఏదైతే లాస్ట్ ఫ్లడ్కి కూలిపోయింది, దాని పనులు అండ్ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటి అనేది చూడడానికి రావడం జరిగింది. కొంచెం వాటర్ లెవెల్ కూడా రైజ్ అయింది. నిన్న మొన్న కొంచెం ఎక్కువ రెయిన్ రావడం వల్ల వాటర్ లెవెల్ కూడా రైజ్ అయింది. ఈ కొండాయి నుంచి ఇక్కడికి వచ్చే రావడానికి బ్రిడ్జే మెయిన్ ఉండే, ఆ బ్రిడ్జ్ ఈరోజు కట్ అయిపోయింది. సో దానికోసము మేము నిన్న నుంచి ఒక ఫైర్ డిపార్ట్మెంట్ది బోట్ అనేది ఇక్కడే పెట్టడం జరిగింది, వాళ్ళ రాకపోకలు హెల్ప్ చేయడానికి. కొంత వాళ్ళది వాటర్ లెవెల్ తక్కువ ఉంది ఇంకా ఈ బోట్ యూస్ చేయాలంటే. సో ఫారెస్ట్ మన పోలీస్ వాళ్ళతో డిపార్ట్మెంట్ నుంచి కూడా కోఆర్డినేట్ చేసి ఒక మన ర్యాపిడ్ ఫోర్స్ టీమ్ దగ్గర ఒక బోట్ ఉంది, అది కూడా తీసుకువచ్చి పొద్దున్ననే టెస్టింగ్ చేయడం జరిగింది. ఈ వాటర్ లెవెల్కి వాళ్ళ బోట్స్ వర్క్ అవుతున్నాయి. దాన్ని ఇక్కడే పర్మనెంట్గా ఒకటి ప్లేస్ చేస్తున్నాం, సో that వాళ్ళు ఏదైనా ఎమర్జెన్సీ పర్పస్ హెల్త్ ఇష్యూస్కి కానీ వేరే దానికి కానీ రావాలి వెళ్ళాలి అంటే ఒక బోట్ అనేది ఖచ్చితంగా ఉండాలనేది ప్లేస్ చేస్తున్నాం. ఇంకొకటి మన వుడెన్ బోట్ కూడా ఇక్కడ ప్లేస్ చేస్తున్నాం. సో దగ్గరలో ఉంటుంది.
ఇది కొంచెం మనకి ప్రయారిటీ ఏరియా కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ అందరూ అధికారులు అప్రమత్తంగా పనిచేయాలని అంటున్నాం. అండ్ ఇది కూడా నా షాడో ఏరియా, కొంచెం సిగ్నల్స్ కూడా తక్కువ ఉన్నాయి. అందుకే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వాళ్ళకి వాకీ టాకీస్తో పాటు పెట్టి ఒక హోమ్ గార్డ్ని అక్కడే ప్లేస్ చేయడం జరిగింది. So police department, I T D A, revenue తరపు నుంచి అందరూ కోఆర్డినేట్ చేసుకుంటూ సిచ్యువేషన్ని అప్రమత్తంగా మానిటర్ చేసుకుంటూ అందరూ ఒక మంచి టీం వర్క్ అనేది చేయడం జరుగుతుంది.